హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and blogs. ఈరోజు అయితే ఈ వీడియోలో నేను meeshoలో తీసుకున్న శారీని చూస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. శారీ అయితే చాలా బాగుందండి. మీరు thumbnail చూసే ఉంటారు కదా, శారీ అయితే సూపర్గా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి మీరు కూడా చూడండి. మీకు నచ్చితే meeshoలో తీసుకోండి. ఈ శారీ గురించి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. శారీ గురించి ఫుల్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి నాకు 312 రూపీస్ పడిందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే 322 రూపీస్ పడుతుంది. లేదా ఆన్లైన్ పేమెంట్ అయితే 312 రూపీస్కి శారీ అయితే నాకు వచ్చేసిందండి. చాలా స్మూత్ అండ్ స్మూత్గా ఉందండి శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది. చూడండి, మొత్తం చూస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి శారీ ఎలా వచ్చిందో. ఈ దివాళీకి అయితే చాలా బాగుంటుందండి. సింపుల్ అండ్ స్మూత్గా ఉంటుంది శారీ అయితే. దానికోసమే నేను బుక్ చేసుకున్నాను దివాళీ కోసం అని. చూడండి, సింపుల్గా ఉంటుంది శారీ మాత్రం. నాకైతే చాలా బాగా నచ్చిందండి. స్టోన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ రాకుండా శారీ మాత్రం సింపుల్ అండ్ సూపర్గా వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ. ఈ శారీ కలర్స్లో కూడా మనకి కావాలంటే అవైలబుల్ ఉన్నాయండి. ఈ శారీ కలర్స్ వచ్చేసి మనకి blue colour, green colour, red colour and black కలర్లో కూడా ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోవచ్చు. నాకైతే ఈ కలర్ నచ్చింది కాబట్టి ఈ కలర్ తీసుకున్నాను. మీకు ఏ కలర్ నచ్చుతుందో ఆ కలర్ కూడా తీసుకోండి. చాలా బాగుందండి శారీ మాత్రం. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. మనకి బ్లౌజ్ పీస్కి కూడా చాలా సింపుల్గా వర్క్ అనేది వచ్చిందండి బ్లౌజ్కి మనకి. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంది. ఈ శారీ బుక్ చేసిన 5 డేస్కే నాకు వచ్చేసిందండి. డెలివరీ అనేది 5 డేస్లోనే అయిపోయింది. చాలా బాగుందండి శారీ మాత్రం. మీకు కూడా నచ్చితే వెంటనే కమెంట్ చేసేయండి, నేను లింక్ పంపిస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Overall sari అయితే ఇలా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి.